ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయినండి, అదేనండి త్రినాథ్ని. అయితే మనం ఇప్పుడు దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామం అనే ఒక మహా పురాతనమైన పుణ్యక్షేత్రానికి వచ్చామన్నమాట. ఇది పంచారామంలో ఒకటి మరియు భీమేశ్వర స్వామి ఆలయానికి చాలా ప్రసిద్ధి చెందింది. అలాగే 18 శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠంగా పిలువబడే మాణిక్యాంబదేవి గుడి కూడా ఉండటం విశిష్టత. అయితే ఇది దేవుళ్ళు కట్టిన గుడి అని చాలా విశిష్టగా ఉన్న మహాపుణ్యక్షేత్రం మన దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామం. అలాగే అన్నపూర్ణాదేవి అమ్మవారు స్వయంగా వ్యాస మహర్షితో కాశీకి సమానమైన క్షేత్రం మన ద్రాక్షారామం అని చెప్పి పురాణంలో కూడా ఉంది. అయితే కాశీకి పోతే పుణ్యం వస్తుంది అన్నది ఎంత నిజమో, అలాగా దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామంకి వెళ్తే భోగభాగ్యాలన్నీ కలిగి సుఖ సంతోషాలతో ఉంటారన్నది కూడా అంతే నిజం అన్నమాట. ఈ ఆలయం 9-10 శతాబ్దంలో మనకి క్రీస్తు పూర్వం కట్టారన్నమాట. అయితే ఇది కట్టింది ఎవరు అనుకుంటున్నారు? అదేనండి, తూర్పు చాళుక్యుల రాజులైన భీముడు గారు దీన్ని నిర్మించారన్నమాట. ఎంతో విశాలమైన ప్రదేశంలో విశాలంగా ఉంటూ కట్టిన ఒక గుడి మన ద్రాక్షారామం. మనం భీమేశ్వర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చిన వెంటనే వాయులింగం అలాగే కాలభైరవ స్వామి గుడి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడ ఉందో చెప్పడం మర్చిపోయాను కదా, అదేనండి అటు రామచంద్రపురానికి ఇటు యానానికి 16 కిలోమీటర్ల మధ్యలో ఉందన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోవా. ఇలాంటివి చాలా ఉన్నాయి.